హాయ్ అండి. ఇది వచ్చేసి మ్యారేజ్ రోజు మేమైతే అబ్బాయి వాళ్ళ ఇంటికాడ మ్యారేజ్ అవుతుందన్నమాట మా దగ్గర అక్కడ. ఇంక మేమైతే బయలుదేరాము అనమాట వెహికల్లో అయితే. ఇప్పుడు వీడియోస్ అయితే ఎక్కువ షూట్ చేయలేదండి. పెళ్లి కూతురు పెళ్లి కూతురు కార్లో వెళ్తున్నాము. ఇంకా త్రీ కార్స్ అయితే బ్యాక్ సైడ్ వస్తున్నాయి. ఇంకొక వెహికల్ అయితే వస్తుందన్నమాట. ఇంక అందరికీ పిల్లలైతే వెనకాల వస్తున్నారు, నేనైతే ముందు వెళ్తున్నాను అనమాట. ఇంకా చాలా అంటే చాలా వీడియోస్ తీద్దాము అనుకున్నాను, కానీ అస్సలు అయితే కుదరలేదనమాట. నేను వీడియోస్ ఎక్కడా కూడా ఎక్కువ షూట్ చేయలేదు. ఎందుకు అనేది కూడా నాకు తెలుసు రీజన్, కానీ ఇప్పుడు ఏం చెప్పలేను నేను. నాకెందుకో తీయలేదండి ఇంకంతే. ఇంకా అబ్బాయి వాళ్ళు ఊరికి వచ్చిన తర్వాత వాళ్ళైతే ఇలా అమ్మాయికి అయితే welcome చెప్తూ ఇలా డ్యాన్స్ అయితే చేశారనమాట. అంటే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, కోలాటం అవన్నీ కూడా డీజేలు పెట్టేసి ఇలా అయితే వాళ్ళు welcome చెప్పారు అమ్మాయికైతే. అలా త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ పట్టిందండి ఈ డ్యాన్స్. తెలంగాణలో అయితే భరత్ అంటారు కదా, మనకేంటంటే తెలంగాణలో మ్యారేజ్ అయిన తర్వాత అమ్మాయిని అత్తగారింటికి పంపించేటప్పుడు భరత్ చేస్తారు కదా. కానీ వీళ్ళకేంటంటే అబ్బాయి అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడే, మ్యారేజ్ కాకముందే ఇంకా ఇలా అయితే వాళ్ళు సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటారు. ఇది ఎందుకు షేర్ చేశానంటే కొంచెం అక్కడికి ఇక్కడికి కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఈ వీడియో క్లిప్స్ మాత్రం షూట్ చేశాను కొన్ని కొన్ని. అండ్ ఈ ఇలా అయితే నాకు నేను ఫస్ట్ టైమే అనమాట చూడటము. అంతకుముందు నేను మ్యారేజ్కి వెళ్ళాను, కానీ ఇది చూడడం మాత్రం ఫస్ట్ టైం అనమాట. అందుకనే నేను వీడియో షూట్ చేశాను. ఇక్కడ ఎవరో అడ్డంగా వచ్చారు, అందుకే నేను పక్కకు పెట్టేశాను అనమాట ఫోను, అందుకే మీకు ఏం కనిపించట్లేదు. ఇంకా మేము దాదాపు చాలా టైం అయితే పట్టింది. వాళ్ళైతే ఎంత ఎండ కొడుతుందండి, టూ డేస్ నుండి ఫుల్ వర్షం కదా. మేము ఊరు వెళ్ళినప్పటి నుండి కూడా వర్షమే, కానీ ఊరు వెళ్ళిన తర్వాత మ్యారేజ్ రోజు మాత్రం కొంచెం తగ్గిపోయి ఎండ అయితే ఉందనమాట. ఎండకు అప్పుడు కరెక్ట్గా మధ్యాహ్నం టూ ఓ క్లాక్ ఏమవుతుంది ఆ టైంకి అయితే వాళ్ళైతే ఇలా అయితే చేస్తున్నారు. చాలా అనిపించింది నాకైతే, అంటే ఇంత ఎండలో కష్టపడుతున్నారు అనిపించింది. కానీ వాళ్ళకి అలవాటే, మనలాంటి వాళ్ళు చేయాలంటే చాలా కష్టం, కానీ వాళ్ళకైతే అలవాటే కదండి. వాళ్ళు అదే ప్రొఫెషన్ కాబట్టి వాళ్ళకి అలవాటే. అండ్ ఒక ట్వంటీ మెంబర్స్ దాకా ఉన్నారనమాట. కలర్ కలర్గా శారీస్ పెట్టేసుకొని అంటే కట్టుకొని చేస్తున్నారు మంచి మంచి డ్యాన్సులకి అంటే పాటలకి కూడా చేస్తున్నారు. కానీ నాకు ఎండకైతే మేమైతే కిందికి దిగలేదు. ఇక కిందికి దిగితే ఇంకా మంచిగా వీడియోస్ షూట్ చేసుకోవచ్చు, కానీ ఇంకా ఎండకి నేనైతే దిగలేక ఇంకా కార్లో ఉండే చిన్న క్లిప్స్ అనేది షూట్ చేశాను. చాలా బాగా అనిపించినాయి. వాళ్ళు మొత్తం ఫుల్గా అయితే తీస్తే బాగుండేది, కానీ మా వారేమో వెనకాల వస్తున్నారు, నేనేమో ముందు వెళ్తున్నాను కదా అమ్మాయితోనే. ఇంకా నేను ఒక్కదాన్ని కిందికి దిగి వీడియోస్ షూట్ చేయాలంటే నాకు ఎందుకో నచ్చలేదు. మా వారు ఉంటే మా వారితో పాటు దిగి నేను కూడా ఇద్దరం కలిసి వీడియో షూట్ చేసేవాళ్ళము.
ఇంకా నేను అది కూడా మన ఊరు కాదు కదా! వేరే ఊరు కాబట్టి నాకు ఇంట్రెస్ట్ అనిపియలేదు. ఇంక ఇదొచ్చేసి నైట్ టైమ్ అనమాట. నేను మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఒక శారీలో వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత పెళ్లి టైంకైతే ఇంకా ఈ శారీ ఇలా అయితే రెడీ అయిపోయాను. నా మగ్గం వర్క్ బ్లౌజు, శారీ తీసుకున్నది కూడా ఇది ఆహ్, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నేను వీడియోస్ అయితే ఎక్కువ షూట్ చేయలేదు. యాక్చువల్‌గా ఫోటోస్, వీడియోస్ ఏం షూట్ చేయలేదు. మ్యారేజ్ అయితే అయిపోయిందండి. మ్యారేజ్ వీడియోస్ కూడా షూట్ చేశాను కానీ నేను యూట్యూబ్‌లో అయితే ఏం పెట్టట్లేదు. ఈ చిన్న క్లిప్ మాత్రం పెడుతున్నాను. మ్యారేజ్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా అక్షింతలు అయితే వేస్తున్నారనమాట. స్టేజ్ దిగుతూ ఉంటే ఈ చిన్న క్లిప్పే నేనైతే యాడ్ చేశాను. ఇంకా ఏం వీడియోస్ అయితే ఏమీ షూట్ చేయలేదు. అంటే షూట్ చేశాను కానీ యూట్యూబ్‌లో అయితే ఏం పెట్టట్లేదండి. ఎందుకు అనేది రీజన్ నేను నాకు తర్వాత చెప్తాను. అండ్ ఇప్పుడైతే ఆల్మోస్ట్ పెళ్ళి అయితే అయిపోయింది. అప్పటికి టైం వచ్చేసి నైన్ అవుతుందండి నైట్. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే మళ్ళీ భోజనం అది చేసేసి ఇంటికైతే వెళ్ళాలి. ఇదిగోండి ఇంటి <coughs> ఇంటికి వచ్చిన నెక్స్ట్ డే అనమాట ఇది. అంటే ఇది ఫోర్త్ డేనో ఏమో. ఇంక మేమైతే ఏదో చిన్న రీల్స్ అయితే తీసుకుంటున్నాము. నైట్ అయితే వచ్చేసరికి పెళ్లి దగ్గర నుండి ట్వెల్వ్ అయిందండి. వచ్చేసి పడుకున్నాం అనమాట ఇంకక్కడ. ఇంకా పడుకొని మార్నింగ్ లేచి ఇంకా రెడీ అయిపోయి ఇలా అయితే మేము రెడీ అయిపోలేదు, నైట్ డ్రెస్ చేంజ్ చేసుకున్నాం కదా అదే. ఇంకా ఇది వచ్చేసి ఇంకా రిసెప్షన్ రోజు అనమాట. అంటే డేట్ వచ్చేసి మేము ఇంటికి వచ్చే రోజే అనమాట. ఆ రోజు ఫ్రైడే రోజు, ఫ్రైడే. ఇంకా మేము సాయంత్రము, సాయంత్రం కాదు మధ్యాహ్నమే మేము బయటికైతే వెళ్తున్నాము. ఎందుకంటే మేము చెప్పాను కదా కారం తీసుకొచ్చుకోవాలి అని చెప్పేసి, మళ్ళీ టైం ఉండదు నైటే బయలుదేరదాం అనుకుంటున్నాం అని చెప్పేసి రిసెప్షను నైటే, నైట్ ఇక రిసెప్షన్ అయిపోగానే మధ్యలోనే మేము బయలుదేరదాం అనుకొని మేము మా ప్రిపరేషన్ మేము చేసుకున్నాం అనమాట. అంటే ఇంకా వెళ్ళి కారం అయితే తెచ్చుకుందాం అని చెప్పేసి అయితే వేరే ఊరికైతే వెళ్తున్నాము. కొంచెం మబ్బుగానే ఉంది, మళ్ళీ వర్షం పడుతుందో ఏమో తెలియదు. అయితే కారం అయితే ఇంకా సాంబార్ కారం తెచ్చుకుంటున్నాము. ఫోర్ కేజెస్ సాంబార్ కారం తీసుకున్నాము. ముడి కారం ఒక పావు కేజీ, కొబ్బరి కారం ఒక పావు కేజీ తీసుకున్నాం అనమాట. ఇవన్నీ కూడా ఇది కారం షాపు. ఇక్కడ రెడీమేడ్గా అంటే మనకి పట్టించింది అమ్ముతారు, అలాగే పట్టిస్తారు కూడా. అలా మొత్తం అయితే కారం తీసుకున్నాము. కారం తీసుకొని ఇంటికి వెళ్ళేసి ఇంకా వేరే ఊరికైతే వెళ్ళేది ఉందండి. ఇంకా అసలు యాక్చువల్గా కొంతమంది ఒక ఇద్దరు ఏమో కొంచెం హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసేద్దాం అనుకున్నాను కానీ అసలు కుదరలేదు. ఇంకా ఒకరింటికైతే వెళ్ళామన్నమాట, మాకు బాగా తెలిసిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు కూడా. ఇంకా అత్తమ్మనైతే చూడడానికైతే వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. అప్పటికి టైం వచ్చేసి మా మధ్యాహ్నము త్రీ ఓ క్లాక్ ఏమవుతుంది. ఆ టైంకి వాళ్ళ ఊరైతే వెళ్తున్నాము. వాళ్ళ ఊరు వెళ్ళి అత్తమ్మని చూసి వాళ్ళ మనం అన్నీ చూసి ఇంక మేమైతే మళ్ళీ రిటర్న్ అయితే రావాలి. ఇంకా ఈవినింగ్ అంటే నైట్ కదా రిసెప్షను, వంటలైతే అవుతున్నాయి. ఇంకా వంటలు జరుగుతుంటే మేము ఖాళీగానే కదా అని చెప్పేసి మేమైతే ఇలా అయితే వచ్చామనమాట. యాక్చువల్‌గా అయితే వేరే వాళ్ళని చూడడానికి కూడా వెళ్ళాలి కానీ ఇంక అస్సలు టైం లేదు. మేము వచ్చిన దబ్ దగ్గర నుండి కూడా అటు ఇటు తిరగడము ఇంకా సరిపోయిందనమాట. నిద్ర లేక ఇంకా ఏదోలా ఉంది. ఇంకా అందుకనే ఎక్కువ ఎక్కడికి వెళ్ళలేదు. ఇదిగోండి మొత్తానికైతే వాళ్ళ ఊరికైతే రీచ్ అయిపోతున్నాము. వెళ్ళేటప్పుడైతే ఇలా నీళ్ళని చూస్తే చాలా బాగా అనిపించింది. ఇంకా అందుకనే చిన్న చిన్న క్లిప్స్ అయితే షూట్ చేశాను. చెప్పాను కదా! ఎక్కువ వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదు. పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఎప్పటికీ చూపించేదే కదా అన్నట్టుగా అనిపించిందనమాట. అలా మొత్తానికైతే ఆహ్, ఇదిగోండి వాళ్ళ ఊరికి వెళ్ళేటప్పుడే నాకు ఆహ్, పచ్చగా చాలా బాగా అనిపించిందనమాట. అలాగే మబ్బు మబ్బుగా కూడా ఉంది. వర్షం పడుతుంది, మబ్బుగా ఉంటుంది, ఎండొస్తుంది. చాలా రకాలుగా ఉంది. నేను అనుకున్నాను వచ్చేటప్పుడు వర్షమే పడింది, మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా వర్షమే పడేటట్టుంది. మేము వెళ్ళిన ఆ త్రీ డేస్ మాత్రం కొంచెం బానే ఉంది. వర్షం అస్సలు పడలేదు. చాలా సంతోషం అనిపించింది. అలాగే మేము ఇంటికొచ్చేదాకా కూడా పడ పడకపోతే బావుండు వర్షం అనుకున్నాం గానీ, వచ్చే రోజు చూసారు కదా! మబ్బుగా ఉంది మొత్తం గూడా. మా వారితోని ఇలా నేను బైక్ పైన తిరగడం, ఇలా పంట పొలాల్లో ఇలా తిరుగుతా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తది. ఒకప్పుడు మ్యారేజ్ అయిన కొత్తలో మేము ఇలానే తిరిగేవాళ్ళం అనమాట. ఆ ఊరికి, ఈ ఊరికి చిన్న పనైనా కూడా ఇద్దరం వెళ్ళేవాళ్ళము. చాలా ఎంజాయ్ చేసేవాళ్ళము. అవన్నీ కూడా గుర్తుకొస్తున్నాయి. అవన్నీ చూస్తా ఉంటే. వీళ్ళ ఊరికి కూడా వచ్చి దాదాపు టెన్ ఇయర్స్ అయిందండి. మేము పిల్లలు పుట్టకముందే ఏమో వచ్చామంటే మళ్ళీ ఇప్పుడే వెళ్తున్నాము. చాలా ఇయర్స్ అయింది. నేనైతే మా వారైతే మధ్యలో వెళ్ళినట్టున్నారు గానీ, నేనైతే వెళ్ళక టెన్ ఇయర్స్ అయిపోయింది. టెన్, ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. ఫిఫ్టీన్ కాదులెండి. టెన్, ట్వెల్వ్ ఇయర్స్ అయిందనుకుంటా. ఇంకా చాలా రోజుల తర్వాత వెళ్తున్నాము. ఏ చాలా ఎక్సైటింగ్‌గా కూడా ఉందనమాట. ఇంకా వెళ్ళి చూసేసి ఒక వన్ అవర్‌లో మళ్ళీ రిటర్న్ అయితే అయిపోవాలి. ఇంకా ఇప్పుడైతే చెప్పాను కదా! మా వారితోని తిరగడం నాకు చాలా ఇష్టం అనమాట. ఎంత ఇష్టం అంటే ఇక చెప్పలేను. ఎంత దూరమైనా ఇలా బైక్ పైన వెళ్ళాలి అనిపిస్తది. కానీ ట్రాఫిక్ అయితే ఏముండద్దు. ఇలా మా వెహికల్ ఒక్కటే ఉండాలి. కానీ నిజానికి అలా ఉండదు కదా! మా వారు అదే అంటున్నారనమాట. నేను మా వారితోని అదే చెప్తున్నాను. ఎవరు ఉండకుండా మనమే వెళ్తే బావుంటది ఒక రోడ్ మీద అంటే, అవును నువ్వు ఒక్కదానివే ఉన్నావు కదా! ఇంకెవరు లేరు జనాలు అని చెప్పేసి నన్నైతే ఎగతాళి చేస్తున్నారనమాట. ఇంకా అలా, అలా నాకు చాలా ఇష్టం మా వారితోని తిరగడము, మా వారితో జర్నీ చాలా ఇష్టం అనమాట. వచ్చేటప్పుడు అయితే అస్సలు నిద్రపోలేదండి మేము ఊరు ఊరికి వచ్చేటప్పుడైతే. మా వారు పడుకో, పడుకో నిద్ర సరిపోదు నీకు తలనొప్పి వస్తుందని అ- అరుస్తూనే ఉన్నారు. అయినా కూడా నేను నిద్రపోలేదు. మా వారితోని ముచ్చట పెట్టుకుంటూనే అవి ఇవి మాట్లాడుకుంటూనే వస్తున్నాను. నైట్ తను నిద్రపోతే మళ్ళీ బాగుండదు కదా! ఆహ్, వెహికల్ నడుపుతూ ఉన్నారు కాబట్టి అని తనకి టైం పాస్ ఇవ్వాలి. నాకు నిద్ర వచ్చినా కూడా నేను అసలు నిద్రపోలేదండి.
అంటే ఒక్కరే డ్రైవింగ్ చేస్తే బోరింగ్గా ఉంటుంది కదా, అందుకని నేను అలా అయితే ఉన్నానమాట. మొత్తానికైతే ఇది రిసెప్షన్ రోజు అమ్మాయి వచ్చింది, అమ్మాయి అబ్బాయి వచ్చారు. ఇంకా డ్యాన్సులు చేసుకుంటూ తీసుకొచ్చారు. మా వారైతే చూడండి డ్యాన్స్ అయితే చేస్తున్నారనమాట. ఇంకా చిన్న క్లిప్పే షూట్ చేశాను, పెద్దగా ఏం షూట్ చేయలేదు. గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా మా వారికి తెలియదు నేను దీంట్లో పెట్టానని. ఇంకా వాళ్ళైతే ఇంకా డ్యాన్సులు అయితే చేస్తున్నారనమాట. ఇంకా అమ్మాయి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా రిసెప్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను అక్కడ కూడా ఏం వీడియో షూట్ చేయలేదు. మేము వెళ్దామన్న హడావిడిలో ఉన్నామన్నమాట. పెద్దగా ఏమీ షూట్ చేయలేదు. ఇంకా చూసారు కదా మా వారు డ్యాన్స్ చేస్తున్నారు. ఎక్కువ చెయ్యరు కదా ఇంకా, కానీ చెయ్యాలన్న ఇంట్రెస్ట్ వాళ్ళ అమ్మాయి కాబట్టి ఇంకా చేశారనమాట. తనకు ఎక్కువగా రాదు, వచ్చిన వచ్చినట్టు అట్లా ట్రై చేశారు. ఇంక ఇప్పుడు మొత్తానికైతే టైం అయితే అప్పటికి నైన్ అవుతుందండి. యాక్చువల్గా అయితే మేము టెన్కి టెన్ థర్టీకి వెళ్దాం అనుకున్నాం, కానీ అప్పటికే అమ్మాయి వచ్చేసరికి టెన్ అయిందండి. అంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వచ్చేసరికి టెన్ నైన్ థర్టీ అట్లా అయింది. ఇంకా ఆ టైంకి రిసెప్షన్ స్టార్ట్ అయిపోయింది. మరి మేము ఈ టైంకి బయలుదేరాలో ఏమో తెలియదు, ఇంకా చూడాలి. ఇంకా ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళాలి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత బామ్మర్దులు ఉంటారు కదా, వాళ్ళైతే మనీ అయితే అడుగుతున్నారనమాట. ఇంట్లోకి రానివ్వకుండా మా పిల్లలు కానీ మా బావ వాళ్ళ బాబు కానీ ఇంకా అందరు ముగ్గురు కూడా అడుగుతూ ఉన్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే వ్లాగ్ ఇదే. జర్నీ వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. నెక్స్ట్ వీడియో.